పిఎం తండా గ్రామానికి చెందిన కన్నా నాయక్ ఆర్థిక సహాయాన్ని అందజేశారు టీడీపీ నాయకులు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం పిఎం తండా గ్రామానికి చెందిన కన్నా నాయక కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయాన్ని అందజేశారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని ప్రభుత్వం ద్వారా హామీ ఇచ్చారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.